మున్సిపల్ ఎన్నికల బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో విడుదల. వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోను నేడు పైలట్ రోహిత్ రెడ్డి విడుదల చేశారు. తాండూరులోని పైలట్ రోహిత్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మేనిఫెస్టో అంశాలను పైలట్ రోహిత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాండూరు పట్టణాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడమే బీఆర్ఎస్ లక్ష్యమని తెలిపారు. మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల్లో రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీటి సరఫరా, పారిశుద్ధ్యం, వీధి దీపాలు వంటి మౌలిక వసతుల మెరుగుదలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ పరిశీలకులు పంజుగల శ్రీశైల్ రెడ్డి, డాక్టర్ సంపత్, చైర్మన్ అభ్యర్థి పట్లోళ్ల నరసింహులు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్, సీనియర్ నాయకులు శ్రీనివాసచారి, వర్కింగ్ ప్రెసిడెంట్ నరేందర్ గౌడ్, ఇర్ఫాన్ తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జిగా చేసిన శ్రీశైల్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ గారికి, మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై ఆరు వార్డులకు సంబంధించి ప్రచారం నిన్న ప్రారంభించడం జరిగింది. మంచి ఆదరణ ప్రజల్లో నుంచి మేము చూస్తా ఉన్నాం. ప్రజలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఘన స్వాగతాలు పలుకుతా ఉన్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల నుంచి అధికారంలోకి వచ్చినప్పటికీ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, అమలు చేయడంలో విఫలమైనరు, మమ్మల్ని మోసం చేసిర్రు, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం పట్టించిర్రు, తాండూరుని ఆగం పట్టించిర్రు. తాండూరులో అరాచకాలు, దౌర్జన్యాలు, బెదిరింపులు, మాఫియా అనేది పెరిగిపోయింది. తప్పకుండా మేము బీఆర్ఎస్ కౌన్సిలర్ను గెలిపిస్తామని చెప్పి ఎక్కడ చూసినా కానీ ఇదే విషయం కనిపిస్తా ఉంది. మరి మేము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తాండూరు ప్రాంతాన్ని గతంలో ఎవ్వరు చేయని విధంగా మేము ఎన్నో నిధులను తీసుకొచ్చి తాండూరు మున్సిపాలిటీని అభివృద్ధి చేసినాం అనే విషయాన్ని కూడా వాళ్ళు గుర్తు చేస్తా ఉన్నారు. వార్డు వార్డుకి మా కౌన్సిలర్లు ఉన్నప్పటికీ లేనప్పటికీ ప్రతి వార్డు కూడా కోటి రూపాయల నిధులను తేవడం కావచ్చు, మంచి బ్రహ్మాండమైన రోడ్డు వ్యవస్థ కావచ్చు, కాలుష్య రహిత తాండూరు కావచ్చు, హాస్పిటల్ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా చిలకవాగు విషయంలో కావచ్చు, ఇట్లా ఎన్నో ఎప్పటి నుంచో తాండూరు ప్రజలకు అవసరం ఉన్న పనులన్నింటినీ కూడా మరి మేము గత ప్రభుత్వంలో చేసినవన్నీ కూడా ప్రజలు మాకు గుర్తించుకొని మాకు అండగా నిలబడతా ఉన్నారు. మేము ప్రజలతో ఇదే మా ఎజెండాగా మరి రాబోయే రోజుల్లో తాండూరు మున్సిపాలిటీలో మేము ఏం చేయబోతున్నామనే మేనిఫెస్టోని అన్ని అంశాలను ధృవీకరించి మరి ప్రజలకు ఏదైతే చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు ఉన్నాయో ఆ అంశాలన్నింటిపైన మంచి మేనిఫెస్టోని మేము రిలీజ్ చేయడం జరిగింది. ప్రజలకు కనీస సౌకర్యాలను కల్పించడంలో విషయంలో కావచ్చు, తాగునీరు, వీధి దీపాలు, మురుగునీటి వ్యవస్థను మరి ఆధునీకరణ చేయడంలో కావచ్చు, మరి ప్రజాప్రతినిధులు మా చైర్మన్ అభ్యర్థి కానీ మా కౌన్సిలర్లు కానీ ప్రజలకు నిత్యం అండగా ఉండే విధంగా, నిత్యం వాళ్ళ సమస్యలను తెలుసుకునే విధంగా మరి మార్నింగ్ వాక్లే కావచ్చు, అదేవిధంగా రెగ్యులర్ గా వాళ్ళకు సమయాన్ని కేటాయించి వాళ్ళకు అందుబాటులో ఉండడం కావచ్చు. ప్రతి సోమవారం చైర్మన్ గారు ప్రజా దర్బార్ని చేపట్టడం కావచ్చు. అదేవిధంగా ప్రజల వద్దకే అధికారుల పాలన ఒక టోల్ ఫ్రీ నెంబర్ని పెట్టి మరి ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసినట్టయితే ఆ వార్డుకి అధికారులు మా కౌన్సిలర్లే స్వయంగా వెళ్ళి వాటిని పరిష్కరించడం అనే ఒక నూతన పద్ధతికి కూడా మేము శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అంతేకాకుండా ప్రజాప్రతినిధుల పనితీరు పైన కూడా వారానికి నెలకు ఒకసారి సమీక్ష నిర్వహించి దానిపైన ఒక ప్రణాళిక కూడా విడుదల చేస్తూ ఉంటాం నెలకు ఒకసారి. అదేవిధంగా చెత్త సేకరణ విషయం కావచ్చు, రోడ్ల శుభ్రత, పారిశుభ్రత నిర్వహణ విషయంకి ప్రాధాన్యత ఇస్తూ పార్కుల నిర్వహణలో కూడా అక్కడ ఉన్న కాలనీలను భాగస్వామ్యం చేయడం, అదేవిధంగా ప్రతి వార్డులో మరి మన మనకందరికీ కూడా తెలుసు, మనము మిషన్ భగీరథ ప్రాజెక్టు బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన ఒక వినూత్నమైన ప్రాజెక్టు. దేశంలో ఎక్కడ లేని విధంగా ఇంటింటికి తాగునీటి నల్లాన్ని అందించిన ఘనత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి అందించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కింది, కేసీఆర్ గారికి దక్కింది. అయితే గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ వచ్చిన తర్వాత మరి వాళ్ళకు ఉన్న వ్యవస్థను కూడా నడపడానికి చేతనైతే లేదు.
దాంట్లో మురుగునీళ్ళు వస్తున్నాయి అని చెప్పి చాలా మంది తాగునీటి కోసం ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకనే గతంలో మేము ప్రతి గ్రామ పంచాయతీ మినరల్ వాటర్ ప్లాంట్ ఇచ్చి ఐదు రూపాయలకే ఇరవై లీటర్లు నీళ్లు ఇచ్చిన అంశాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తాను. మరి అదే విధంగా తాండూరు మున్సిపాలిటీలో కూడా ప్రతి వార్డులో మినరల్ వాటర్ ప్లాంట్ ని ఏర్పాటు చేసి ఐదు రూపాయలకే ఇరవై ఇరవై లీటర్ల తాగునీటిని పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఎన్నో ఉద్యోగ అవకాశాలు, లక్షల ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తామన్నారు. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కటి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. దీనివల్ల యువత, మహిళలు ఈరోజు నిరుత్సాహపడి డిప్రెషన్ లోకి పోతా ఉన్నారు. మరి వాళ్ళలో మనము స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను ఏదో విధంగా వాళ్ళకు ఉపాధి కల్పనకు ఎంతో తోడు ఎంతో ఎంతనో కొంత తోడ్పాటు కావాలనే ఉద్దేశంతో మహిళలకు, యువతలకు ఉపాధి కల్పనలో ఉచిత శిక్షణ శిబిరాలు జరుపుతామని చెప్పి కూడా మేము ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా విభిన్న రంగాల్లో, ఇది ఏదో ఒకే స్కిల్ డెవలప్మెంట్ కాకుండా విభిన్న రంగాల్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలను చేపడతామని చెప్పి కూడా మేము మా మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అంతే అంతేకాకుండా మన ఎక్కడెక్కడైతే మరి కొత్త వార్డులు వచ్చినాయి, ఆ కొత్త వార్డులలో ఎంతో మనకు పనులు అవసరం ఉన్నాయి. దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులను సమకూర్చుకొని వాటికి అభివృద్ధి విషయంలో కూడా మేము ప్రత్యేక శ్రద్ధ చూపిస్తామని చెప్పి కూడా మేము దీంట్లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా పచ్చదనాన్ని పైన కూడా మరి మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనము మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే అతి తక్కువ సమయంలో గ్రీన్ కవర్ ని పెంచడం జరిగింది. పల్లె ప్రగతి ద్వారా మనకు నర్సరీలను పెట్టుకున్నాం, పట్టణ ప్రగతి ద్వారా నర్సరీలను పెట్టుకున్నాం, కానీ ఇప్పుడు అవి పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి మనం పచ్చదనం పైన కూడా ప్రత్యేక శ్రద్ధ పెడతామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు ప్రతి నెల గతంలో మనం చూసినట్టయితే మున్సిపల్ సమావేశం అనేది ఏదో జరపాలి అన్నట్టు జరుపుతుండే. అట్లా కాకుండా ప్రతి నెల మున్సిపల్ సమావేశాన్ని నిర్వహించే విధంగా మేము చురుగ్గా ప్రతి కౌన్సిలర్ ప్రజలకు ఏ సమస్యలున్నా తీసుకొచ్చే విధంగా కౌన్సిల్ ని నడుపుతామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చాలా మంది ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత చాలా మంది ఉపాధి కోల్పోయారు, వ్యాపారాలు నడుస్తలేవు, ఎంతో మంది తిండి తినడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకు తాండూరులో మొట్టమొదటిసారి మా చైర్మన్, మా కౌన్సిలర్లను గెలిపించిన తర్వాత అన్నపూర్ణ క్యాంటీన్ రూపాయలు పది పది రూపాయలకే వాళ్లకు భోజనాన్ని ఇవ్వాలనే నిర్ణయాన్ని కూడా మేము తీసుకున్నాం. దీనివల్ల ఎంతో మంది నిరుపేదలు ఈరోజు ఆకలికి అలమటిస్తున్న వాళ్లకు మేము చేయూతనియ్యాలని చెప్పి భావనతోని ఈ అన్నపూర్ణ క్యాంటీన్ కూడా మేము ప్రారంభిస్తామని చెప్పి ప్రజలకు తెలియజేస్తాము. అంతేకాకుండా మన దగ్గర ట్రాఫిక్